janasena వీర మహిళలు, అలాగే రజనక్క, అలాగే రాయపాటి అరుణ ఏం చేస్తున్నారే? ఈ మాట విన్నాక కూడా మీరు బతికే ఉన్నారేటే? అది ఇది అని ఎన్ని తిట్టుకున్నా మనం ఎన్ని తిట్టుకున్నా గానీ విషయం అర్థమైందా? ఎందుకని లోకేష్ గారు ఏం చెప్పాడో విన్నారా మీరు? ఏం చెప్పాడు? చంద్రబాబే ముఖ్యమంత్రి, janasena ఓన్లీ ఎమ్మెల్యేలు మాత్రమే, అది కూడా ఏయో ముష్టి 20 25 ఇస్తాం, వాటితో అడ్జస్ట్ అయిపోవాలి, మీరు టీడీపీ జెండాలు కింద మీద మూసుకుని మోసేయండి, మా ఓడిని అభ్యర్థిని అదే మా నాన్నని సీఎంని చేసేయండి అన్నారు. ఇప్పుడు janasena పావలాగాడిని ఒకటే అడుగుతున్నా, అరే నీ స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది అని jagan గారిని అడిగావు కదా, jagan గారి స్థాయి ముఖ్యమంత్రి స్థాయి, నీది ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే స్థాయి, నువ్వు ఒకళ్ళ దగ్గర అడుక్కునే స్థాయి. ఇప్పుడైనా అర్థమైందా నీ స్థాయి? janasena వీర మహిళలు, అలాగే రజనక్క, అలాగే రాయపాటి అరుణ ఏం చేస్తున్నారే? ఈ మాట విన్నాక కూడా మీరు బతికే ఉన్నారేటే? అది ఇది అని ఎన్ని తిట్టుకున్నా మనం ఎన్ని తిట్టుకున్నా గానీ విషయం అర్థమైందా? ఎందుకని లోకేష్ గారు ఏం చెప్పాడో విన్నారా మీరు? ఏం చెప్పాడు? చంద్రబాబే ముఖ్యమంత్రి, janasena ఓన్లీ ఎమ్మెల్యేలు మాత్రమే, అది కూడా ఏయో ముష్టి 20 25 ఇస్తాం, వాటితో అడ్జస్ట్ అయిపోవాలి, మీరు టీడీపీ జెండాలు కింద మీద మూసుకుని మోసేయండి, మా ఓడిని అభ్యర్థిని అదే మా నాన్నని సీఎంని చేసేయండి అన్నారు. ఇప్పుడు janasena పావలాగాడిని ఒకటే అడుగుతున్నా, అరే నీ స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది అని jagan గారిని అడిగావు కదా, jagan గారి స్థాయి ముఖ్యమంత్రి స్థాయి, నీది ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే స్థాయి, నువ్వు ఒకళ్ళ దగ్గర అడుక్కునే స్థాయి. ఇప్పుడైనా అర్థమైందా నీ స్థాయి?